నమస్తే, welcome to our channel. నేను మీ శాలిని. తిరుమల కల్తీ నెయ్యి విచారణలో దూకుడు పెంచింది సిట్. అయితే ఇది ఎంతకాలం నుంచో నడుస్తుంది. అయితే ఈ మధ్య సైలెంట్గా ఉందని ప్రజలు కూడా చాలామంది అడుగుతున్నారు. అయితే ఇది మరొకసారి తెర మీదకి వచ్చింది ఈ కల్తీ నెయ్యి వ్యవహారం. అయితే దీంట్లో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు సిట్ విచారణ దూకుడైతే పెంచింది. అయితే జగన్మోహన్ రెడ్డి బాబాయ్ వైవి సుబ్బారెడ్డి ఈ నెల 13వ తేదీ విచారణకి హాజరు కావాలి. అయితే నోటీసులు కూడా ఇచ్చారు. అయితే ఈ నెల 13వ తేదీన హాజరు అవుతారా లేదా, ఇలాంటి అంశాలన్నీ చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమ్మరావు గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ కల్తీ నెయ్యి గురించి లడ్డు వ్యవహారంలో ఎప్పటి నుంచో జరుగుతుంది ఇది. ఈ మధ్య ప్రజలు కూడా అడుగుతున్నారు, ఇది సైలెంట్ అయిపోయింది, ఎంతోమంది భక్తుల మనోభావాలు దెబ్బతినేలా చేసింది ఈ లడ్డు కల్తీ వ్యవహారంలో అని చాలామంది ప్రజలు అడిగారు సార్. అయితే ఇప్పుడు ఇది మరొకసారి తెర మీదకి వచ్చింది. సిట్ దూకుడు కూడా పెంచి ఇప్పుడు విచారణ వేగవంతంగా జరుగుతుంది. అయితే మరోపక్క చూసుకుంటే వైవి సుబ్బారెడ్డికి నోటీసులు ఇచ్చారు, ఈ నెల 13వ తేదీన హాజరు కావాలి. తను ఇప్పుడు హాజరు అవుతారా లేదంటే ఏం చెప్తారు సార్?
అంటే మామూలుగా ఇంతకుముందు అంటే పోయిన సంవత్సరం 2024 ఆగస్టులో ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆగస్టులో ఆయన దీని గురించి బాహ్య ప్రపంచానికి తెలియజేశారు. ఆయన ప్రకటన వచ్చిన సందర్భంగా నిజంగానే ఆ దేవదేవునికి భక్తులు మొత్తం కూడా ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనయ్యారు. మనం ఇన్నాళ్ళు ఆ దేవదేవుని ప్రసాదంగా భావించి మనం తీసుకున్న దాంట్లో కల్తీ కలిపారా, ఇది ఒక్కసారిగా ప్రజలకు ఒక రకంగా ఆగ్రహాలు కూడా వచ్చినాయి చాలామందికి కూడా. దాన్ని ఆయన ప్రకటించిన వెంటనే ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి ఓ ప్రెస్ మీట్ను విడుదల చేయడం కూడా జరిగింది. దాంట్లో వైవి సుబ్బారెడ్డి గురించి మాట్లాడుతూ ఆయన సూపర్ స్వామి అని, గురుస్వామి అని, ఎన్నో సంవత్సరాల నుంచి అయ్యప్ప దగ్గరికి వెళ్తున్నాడని, ఆయన మీద నిందలేస్తే నువ్వు దేవదేవుడిని భక్తుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నావు, నీకు శిక్ష పడుతుంది అన్నట్టుగా మాట్లాడటం కూడా జరిగింది. అలాగే కరుణాకర్ రెడ్డికి కూడా క్లీన్ చిట్ ఇవ్వడానికి ప్రయత్నించాడు. ఆయన వాళ్ళిద్దరిని రక్షించే కార్యక్రమం ఆయన చేపడితే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వచ్చేసి వైవి సుబ్బారెడ్డికి ఏంటి సంబంధం, అతను మంచి దైవభక్తుడు, నాకు ఎప్పటి నుంచో తెలుసు అని చెప్పని ఆయనకు ఒక సర్టిఫికెట్ ఇచ్చి ఆయన వెళ్ళిపోయాడు. ఇంకొక ఆయన ఢిల్లీ నుంచి దింపారు, సుబ్రహ్మణ్య స్వామి. ఆయన కూడా వచ్చేసి ఇది సిబిఐ విచారణ చేయాలి అన్నాడు. న్యాయస్థానానికి వెళ్ళారు. న్యాయస్థానం సుబ్బారెడ్డి పిటిషన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సిట్టు విచారణ ఆపమని, ప్రత్యేకమైన సిట్టు న్యాయస్థానం, సుప్రీం న్యాయస్థానం ద్వారా 5గురితో కూడినటువంటి ప్రత్యేకమైన సిట్టు నియమించడం కూడా జరిగింది. అక్కడి నుంచి వేగంగానే జరుగుతుంది. కాకపోతే మనకు అనిపిస్తూ ఉంది కానీ చాలా లోతులకు వెళ్ళారు, అన్ని విచారణలు చేశారు. A1 నుంచి A5 మొత్తాన్ని విచారించారు. నిన్నటితో చూసుకుంటా ఉంటే 16 వ్యక్తిని కూడా A16 కూడా అదుపులో తీసుకున్నారు. వరుసనే వాళ్ళు చేయాల్సిన విధంగా విచారణ జరుపుతూ ఉన్నారు. చాలా విషయాలు ఇస్తుపోయే నిజాలు ఈరోజు బహిర్గతం అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా అజయ్ సుగంధ అనే వ్యక్తి, అతన్ని చూసుకుంటూ ఉంటే 6,50,000 కిలోల ఈ కెమికల్స్ని వాళ్ళకి అందజేశాడని, తద్వారా 68 లక్షల చిల్లర కల్తీ నెయ్యిని తయారు చేశారని చెప్పని మనకు అందుతున్నటువంటి సమాచారం. అజయ్ సుగంధ్ ఇచ్చిన కెమికల్స్నే వాడారని, అది ఏఆర్ డైరీ కావచ్చు, బోలేబాబా డైరీ కావచ్చు, అంతకుముందు నిషేధించినటువంటి వైష్ణవి డైరీ కావచ్చు, ఈ ముగ్గురు కలయికతోటే ఈ తయారు చేసినటువంటి దాన్ని వైష్ణవి ట్యాంకర్స్ ద్వారా ఇక్కడికి వచ్చినాయి అని చెప్పని మనకిప్పుడు సిట్ విచారణలో కూడా తేలింది. దానికి తోడు 5 సంవత్సరాలు దీన్ని పంపించారు. మరి జగన్మోహన్ రెడ్డి అపార భక్తుడు మా బాబాయి, అందుకే 4 సంవత్సరాలు ఆయన కొనసాగించాల్సి వచ్చింది. ఆ దేవదేవుడికి ఎంతో సేవ చేశాడు, ఎంతో మేలు చేశాడని మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఆయన హయాంలో కల్తీ జరుగుతుంది అని చెప్పి నివేదిక వచ్చిన తర్వాత నివేదికను తొక్కిపట్టి ఎవరైతే ఈ అందజేస్తున్నారో వాళ్ళని ఆయన ఇంట్లో పిలిపించుకొని మాట్లాడాడు. ఎందుకు మాట్లాడాడు, చర్యలు ఎందుకు తీసుకోలేదు, ఇవి సమాధానం ఇప్పుడు ఆయన చెప్పాలి. మీరన్నట్టు 13వ తారీఖు హాజరుకమ్మని చెప్పని ఆయనకు మెయిల్ ద్వారా సిట్టు తరపు నుంచి సమాచారం వెళ్ళింది. కానీ ఇప్పటి వరకు చూసుకుంటా ఉంటే మనకి వస్తానా రానా అనే సమాధానం ఇంకా ఆయన దగ్గర నుంచి రాలేదు. చూడాలి, ఇంకా 2 రోజులే ఉంది కాబట్టి చూడాలి. ఇంకోటి, ఇప్పటి వరకు ఎక్కడున్నాడో కూడా తెలియదు ధర్మారెడ్డి ఈరోజు విచారణకి హాజరయ్యాడు. అట్లాగే ఈయన పిఏ వైవి సుబ్బారెడ్డి గారి పిఏ అజయ్ సుగంధ్ని వాళ్ళిద్దరిని కూడా పోలీస్ కస్టడీకి ఇవ్వమని చెప్పని న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తున్నారు. ఈరోజు దాని మీద కూడా విచారణ జరగబోతూ ఉంది. కాబట్టి సిట్ వాళ్ళు చాలా వేగవంతంగా చేసినట్టే మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ కొన్ని కొన్ని విషయాలు ఒక వ్యక్తిని ఇప్పుడు సుబ్బారెడ్డి ఆయన ఖాతాలు, ఆయన భార్య ఖాతాలు సంబంధించినటువంటి పాస్బుక్లు అందజేయమని చెప్పని, వివరాలు అందజేయమని చెప్పంటే సుప్రీం న్యాయస్థానానికి వెళ్ళటం కూడా జరిగింది. అవి ఇంకా వాళ్ళు ఎలాంటి తీర్పు ఇవ్వలేదు, దాని మీద చూడాలి వాళ్ళు ఎలాంటి తీర్పు ఇస్తారు. ఇప్పుడు నాకు అర్థం కాని విషయం ఏంటంటే వాళ్ళిద్దరి ఖాతాలో బిన్ లాడెన్ ఖాతా నుంచి ఏమైనా వచ్చిన డబ్బులు ఏమైనా ఉన్నాయా?
లేకపోతే హిజాయి ముహిద్దీన్కి సంబంధించినటువంటి వాళ్ళ ఖాతాల నుంచి వచ్చిన డబ్బులు ఏమైనా ఉన్నాయా? లేకపోతే ఉగ్రవాద సంస్థలకు సంబంధించినవి ఏమైనా ఉన్నాయా? లేకపోతే అంతర్రాష్ట్ర స్మగ్లర్లకు సంబంధించిన సంస్థల నుంచి ఏమైనా డబ్బులు వచ్చినాయా? ఎందుకు భయపడుతున్నారు మీరు? మీ ఖాతాల వివరాలు తీసుకుంటే వాళ్ళు ఏం చేస్తారు? ఏమవుతుంది? మీరు పారదర్శకంగా మీ దాంట్లో ఎలాంటి ఇబ్బందులు లేవు అనుకున్నప్పుడు మీరు ఇచ్చారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? దానివల్ల వచ్చే నష్టం ఏంటి అంటే మిగిలిన ముద్దాయిలు అందరి ఖాతాలు వాళ్ళు పరిశీలిస్తూనే ఉన్నారు కదా, మీది ఇవ్వటానికి మీకు వచ్చిన నష్టం ఏంటి? మీరు ఒకవేళ రేపు పొద్దున వాళ్ళు మీరు ఈకపోయినా కూడా వాళ్ళు సేకరిస్తారు, అందుట్లో అనుమానమే లేదు. ఇచ్చి మంచివాళ్ళు అనిపించుకుంటే మీకే మంచి. అంటే ఇక్కడే వాళ్ళు తప్పు చేశారని మనకు అర్థమైపోతూ ఉంది. కాబట్టి సిట్ అయితే మాత్రం వేగవంతంగా ముందుకెళ్తానే ఉంది, వివరాలన్నీ సేకరించింది. ఆ దేవదేవుడికి ఈ ప్రసాదాలలో కలిపే నెయ్యికి సంబంధించింది కావచ్చు, ఆ దినుసులకు సంబంధించింది కావచ్చు, వీళ్ళు ఎన్ని మోసాలు చేశారో, ఆ దేవదేవుడికి సంబంధించిన భక్తుల్ని తిరుమల కొండ మీదకి రాకుండా చేయటానికి వీళ్ళు చేసిన విశ్వ ప్రయత్నం, అది వ్యాపార కేంద్రంగా మార్చుకున్న తీరు, లాభార్జన కోసం ఆ పథకాలను వీళ్ళు వినియోగించుకున్న తీరు, ఇవన్నీ కూడా రేపు పొద్దు నుంచి అన్ని విషయాలు కూడా బయటకు అవుతాయి. కాకపోతే సిట్టు వాళ్ళు చాలా గోప్యంగా పెడుతున్నారు, ఇంకా అన్ని బహిర్గతం అయితే చేయలేదు. చూడాలి, ఇంకా అతి తొందరలోనే వీళ్ళందరికీ విచారణ పూర్తయి శిక్షలు పడతాయి అని అయితే మనం నిస్సందేహంగా భావించాలి. ఇప్పుడు ఇంత పెద్ద కుంభకోణానికి సంబంధించి వీళ్ళ వల్లే జరుగుతుందంటే నేను భావించను. దానికి ఎవరెవరు వెనకమాల ఉన్నారో అన్ని విషయాలు కూడా బయటకు వస్తాయి అని అయితే నేను కోరుకుంటున్నాను.
సార్, ఇప్పటివరకు కల్తీ లడ్డు విషయంలో అయితే కూటమి ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తూనే ఉన్నారు, వస్తున్నారు. అయితే ముఖ్యంగా భూమన కరుణాకర్ రెడ్డి, రోజా కావచ్చు, వీళ్ళందరూ ఇదే కూటమి ప్రభుత్వమే చేస్తుందని వస్తున్నారు. మరి ముఖ్యంగా ఇప్పుడు వైసీపీ వాళ్ళే చేశారని వెలుగులోకి వస్తే ఇప్పుడు వాళ్ళ శిక్ష తప్పదంటారా సార్?
ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద అందలేస్తున్నారు. ఇప్పుడు వచ్చింది ఈ కూటమి ప్రభుత్వం, 5 సంవత్సరాలు ఉంది వాళ్లే కదా, అంతకుముందు 5 సంవత్సరాలు ఉంది తెలుగుదేశం ప్రభుత్వం. మరి వీళ్ళ మీద ఇప్పుడు నెపం వేసేసి వీళ్ళు చేస్తున్నారని చెప్పని ఎదురుదాడి చేస్తుంటే వీళ్ళు ఏంటంటే చట్టం తన పందాన్ని చేసుకుపోతుంది కదా అని చెప్పని వీళ్ళు కూడా సరిగ్గా వాళ్ళకి ధీటుగా సమాధానాలు చెప్పటం లేదు. ఎందుకంటే ఇది నిరూపిస్తున్నారు కాబట్టి. ఆలస్యం అమృతం విషయం అన్నట్టు వాళ్ళు ఇది వెలుగులోకి రాకపోయి పెట్టేది నిన్నటిదాకా మాట్లాడారు. మరి ఈరోజు వెలుగులోకి వచ్చిన తర్వాత ఏం మాట్లాడతారో చూడాలి.
Thank you sir.